అందుకోసమే మనం తీసుకునే తక్కువ. ఇప్పుడు నేను వేరే చెప్తా, దాంట్లోకి కడదాం, ఓకేనా? ఈ కెమెరా ఎంత ఉంటుందన్నా? రెండు లక్షల, లక్ష రూపాయలు, యాభై వేల పది రెండు లక్షలు ఉంటుంది. నువ్వు ఎందుకు ఉండాలన్నా లేకుండా నడవదా? అది నడవదు. ఆ ముంగట లెన్స్ ఉంటుంది కదా, ఎన్ని మెగా పిక్సెల్స్ ఉంటుంది తెలియదు, పద్దెనిమిది మెగా పిక్సెల్స్ బాగుంది. అదే సందులు పెట్టిన ఏంటది? మెమరీ కార్డు, లేకుంటే పనిచేయదు. ఓకే, ఇంత లావు పెట్టిన ఏంటది? బ్యాటరీ, లేకుంటే పనిచేయదు. రెండు లక్షల కెమెరా ఎంతసేపు రికార్డ్ అవుతుందన్నా? నాన్ స్టాప్ వీడియో రికార్డింగ్ ఎంతసేపు అవుతుంది? మళ్ళీ మార్చొద్దు, అదే మెమరీ కార్డు ఎంతసేపు నడుస్తుంది? రెండు గంటల, మూడు గంటల. అందరు వినండి my dear boys and girls, రెండు లక్షల రూపాయల కెమెరా, రెండు లక్షల రూపాయల కెమెరా రెండు గంటల కంటే ఎక్కువ రికార్డు.
పడుకున్నాను, హాల్లో టీవీ ఉంది, నేనేం చేయగలుగుతా అంటే, లేదు తాత ఈ బటన్ ప్రెస్ చేయగలను. తాత ఫింగర్ టిప్స్ పనిచేస్తున్నాయి, బటన్ ప్రెస్ చేయగానే ఫ్యాన్ తిరిగింది. తాత మళ్ళీ బటన్ ప్రెస్ చేయగానే, మళ్ళీ బటన్ ప్రెస్ చేస్తే లైట్ వెలిగింది. ఇదిగో తాత నేను చేసిన తప్పు ప్రాయశ్చిత్తం, కానీ ఒక ఆరో క్లాస్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఉన్నాడు, అది కనిపెట్టి వాళ్ళు ఏం చూస్తుంటారు? వినపడలే. టీవీ చూద్దామని టీవీ స్విచ్ ఆన్ చేసి రిమోట్ తీసుకొని వచ్చి వేరే టీవీ కూర్చున్నాడు. టీవీ చూస్తుంటే సడన్ గా వాడు అక్కడ కూర్చొని, ఒరే మా మదర్ అక్కడ కూర్చున్నారు, టీవీ ఎక్కడ ఉంది, ఏ వైరస్ రిమోట్ ఎంత బాగా ఆపరేట్ చేస్తుంది? సడన్ గా వీడికి ఆలోచన వచ్చి అమ్మ చేతి రిమోట్ లాక్కుని నేరుగా నాన్న షాప్ వెళ్ళి, అమ్మ వాళ్ళ నాన్నగారు అమ్మ వాళ్ళ నాన్నగారు గడిచిన ఐదేళ్ల నుంచి ఆయన మంచం మీద ఉన్నాడు. వీళ్ళు ఎంతమందికి ఈ జబ్బు తెలుసు? పక్షవాతం ఎంతమంది విన్నారు? హే సారీ, పక్షవాతం మామూలుగా ఎఫెక్ట్ అయితే ఈ సైడ్ అంతా పడిపోతుంది, ఈ సైడ్ అంతా పడిపోతుంది. కానీ ఆయనకి ఎక్కడ ఎఫెక్ట్ అయింది తెలుసా? ఈ నెక్ దగ్గర ఎఫెక్ట్ అయ్యేసరికి నెక్ నుంచి లోవర్ పార్ట్ పని పని చేయట్లేదు. గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి కంప్లీట్గా మంచం మీద ఉన్నాడు. కనీసం లేచి కూర్చోలేడు, తినలేడు, స్నానం చేయలేడు, ఏం చేయలేడు. ఆయన బాడీ పార్ట్స్ లో పనిచేసేది ఏం తెలుసా? నెక్ నుంచి ఈ తల మాత్రమే పనిచేస్తుంది, లేదా నెక్ బాటం ఈ బాడీ మొత్తం ఈ ఫింగర్ టిప్స్ పనిచేస్తుంది. లాస్ట్ నాలుగైదేళ్ల నుంచి కంప్లీట్గా మంచం మీద ఉన్నారు. కానీ దౌర్భాగ్యం ఏంటి తెలుసా? మామూలుగా బయట అయితే చూస్తారు లేదు తెలియదు, కానీ ఆయన అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎవరు ఉండరు. మీరేం
ఎవరైనా అవ్వచ్చు, there is no bar. మీకు ఒక ఎనీ డిగ్రీ ఉంటే దాని తర్వాత మీరు సిలబస్ తీసుకొని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాస్తే ఎవరైనా కూడా ఎగ్జామ్ క్రాక్ చేయొచ్చు. అది ఒక exam at the end of the day.
ఎంతమంది అయిదాం అనుకుంటారు? ఎంతమంది? చాలండి, అంతకంటే ఎక్కువ. Okay, congratulation. Thank you madam, thank you very much. మిగతా ప్రోటోకాల్ మిగతా మాట్లాడే ముందు ఒక చిన్న ఎగ్జామ్ పెడతా. ఈ ఎగ్జామ్లో పాస్ అయితే ఈ
దారి చేస్తారు తెలుసా? ఒకరోజు రియలైజ్ అవుతారు, బయటకు రావాలి నేను అని రియలైజ్ అవుతారు. మీకు తెలియని పాయింట్ చెప్తున్నా, మీరు బయటకు రాలేని అంధకారంలో పడిపోతారు, తర్వాత రాలేరు కూడా. పిచ్చాసుపత్రులు పోయిన జనాలను చూసినాం, అడిక్షన్ సెంటర్లకు పోయిన జనాలను చూసినాం. మా దగ్గర మా ఫ్రెండ్ అన్న ఒకరిని చూసినా నేను నా కళ్ళారా. ఎందుకు ఇంత ఆవేదనతో చెప్తున్నా వినుండి. మా ఫ్రెండ్ అన్న నేను చూసినా వాడు డ్రగ్స్ అడిక్టెడ్. ప్రాబ్లం ఉంటుంది అమ్మాయిలకు. చిన్న ఇన్ఫర్మేషన్ బట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. మనకు చదువు కాగానే అమ్మా నాన్న వాళ్ళు చాలా మందికి తొందర పెళ్లి చేద్దామని అంటుంటారు. ఊర్లల్లో పెరిగిన.